Hi friends, good evening. Srinulachavaa Vlogs. అయితే ఈరోజు వచ్చేసి మా పాప ఏం చేస్తుందో అడుగుదాం. ఏం చేస్తున్నారా అమ్మలో కన్నా, ఏం చేస్తున్నావురా? బొమ్మలు చూస్తున్నావారా? చెప్పరా, బొమ్మలు చూస్తున్నావా? ఏం బొమ్మలు రా? కార్టూన్ నెట్వర్కా? అయితే ఈరోజు వచ్చేసి మా అల్లుడికి బాగాలేదు, అందుకు కొంచెము హాస్పిటల్ పోదామని మార్నింగ్ మార్నింగ్ ఏం చేసినాము, ఆరున్నర ఏడు గంటలకు లేచాము. లేచి వచ్చి ఇంత ఇంత వండాలని ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి వండుకొని వెళ్ళి, పాపం నిన్న రాత్రి కొంచెం తిన్నరో లేదో, అందుకు ఇవాళ మార్నింగ్ వచ్చేసి ఇంత మన వండి తీసుకెళ్తున్నాము. అయితే మా అల్లుడికి నిన్న హాస్పిటల్కి తీసుకెళ్ళారు, కొంచెం ఫుడ్ పాయిజన్ ఫుడ్ పాయిజన్ అయిందని.
లేదు లేదు, బయటకే ఇక.
మీరు వచ్చేసి ఏమైంది లక్ష్మి, కొంచెం చెప్పు వీడియో బ్లాగ్స్కి.
కడుపులో పాయిజన్ అయిందంట, ఫుడ్ పాయిజన్ అయింది.
నా అవునా, ఓకే. అయితే నిన్న తెలిసింది ఫ్రెండ్స్, అంటే ఈరోజు హాస్పిటల్కి వెళ్తున్నాము.
త్రీ డేస్ నుంచి వాళ్ళు చూసుకోలేదు చూసుకోలేదు అంటే కడుపులో వస్తుంది కడుపులో వస్తుంది అంటే యాంటీబయాటిక్ మందు పోసిందంట.
అదే అదే
యాంటీబయాటిక్ మందు పోస్తే అది ఇన్ఫెక్షన్ అయింది కడుపు.
అరే అరే పాపం. అయితే ఈరోజు వచ్చేసి హాస్పిటల్కి పోతున్నాం, పోయి చూసేసి వస్తాం. అల్లుడి తగ్గింది, ఏం కాదులే కానీ తగ్గింది. మరి ఏమేమి వండావు మరి ఈరోజు కూర?
పాలకూర పప్పు, రైస్, పాపడాలు, అంతే.
ఇప్పుడు వండేసినావా మరి?
పప్పు అన్నం అయిపోయింది, కానీ కుగ్గుడుక పెట్టేసిన. పప్పు పొయ్యి మీద ఉంది. నేను అప్పటి వరకు గిన్నెలు తోమేసుకుంటాను.
గిన్నెలు తోమేసావా? ఓకే. దాదాపు మరి ఎన్ని గంటల వరకు వెళ్ళిపోదాం మరి? ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోవాలా?
హాఫ్ అన్ అవర్లో
హాఫ్ అన్ అవర్లో అయిపోతే మనం తొందర వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది, లేదంటే మళ్ళీ లేట్ అవుతుంది. తొందర వెళ్తే మనకు కూడా పని తొందర అయిపోతుంది. మళ్ళీ ఇంకోటి ఫ్రెండ్స్, మేము నేను వచ్చేసి మధ్యాహ్నము ఒంటి గంట వరకు డ్యూటీకి వెళ్ళాలా, కాబట్టి ఈరోజు వచ్చేసి తొందరగా మార్నింగ్ వెళ్ళి వెళ్ళి పని చేసుకొని వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి మా అల్లుని చూసేసి వస్తాము. అయిపోయిందా మరి? ఇవి గిన్నెలు గిన్నెలు తోముకోను జల్దీ. గిన్నెలు అయిపోయినాక ఇక బట్టలు ఉతికేది ఏం లేదు కదా.
ఏం లేదు.
ఇది ఫ్రెండ్స్, మేము అక్కడ పోయిన తర్వాత మళ్ళీ అక్కడ వీడియో తీస్తాము. ఒకటి ఫ్రెండ్స్, మా అల్లుడికి మంచి మంచిగా కావాలని కొంచెం అందరూ మంచిగా కావాలని కోరుకుంటున్నాను. అలానే మంచిగా కావాలని అందరు ఆశీస్సులతోటి మా అల్లుడికి ఏం కావద్దని కోరుకుంటున్నాను. ఇంకోటి వచ్చేసి మళ్ళా ఇప్పుడు అయిపోతుందా? ఇంకా ఇరవై నిమిషాలు అయిపోతుందా పని? ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీ తర్వాయి భాగంలో మళ్ళీ అక్కడ పోయిన తర్వాత ఏమైంది ఏందనేది మళ్ళీ చెప్తా ఫ్రెండ్స్. Bye friends.